హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి క్యాబేజీ 65. రెసిపీలోకి వెళ్ళేద్దాం. అందులోకి కొద్దిగా సాల్ట్, అండ్ పసుపు, అండ్ కార్న్ఫ్లోర్, అలాగే ఒక స్పూన్ కారం, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే శనగపిండి. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకుందాం. వాటర్ సరిపోకపోతే లాస్ట్లో కొన్ని యాడ్ చేసేసుకుందాం. ఇందులోనే ఇట్లా మనం ఎట్లా ఆనియన్ పకోడీ చేస్తాం కదా, అట్లనే వాటర్ కూడా ఇందులోకి అట్లా వచ్చేస్తాయి అన్నమాట. బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు కొన్ని వాటర్ పోసుకుందాం. ఇది సాంబార్లోకి, పప్పుచారులోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
వాటర్ ఎక్కువ ఉంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది, అందుకే ఎక్కువ వాటర్ ఉండద్దు. ఓకేనా? టెక్స్చర్ అనేది ఎలా ఉంటే సరిపోద్ది. ఓకేనా? ఒకటి మిస్ చేసా, ధనియా పౌడర్. ధనియా. ఓకేనా? ఇప్పుడు ఆయిల్ వేడి చేసేసుకుందాం. ఇప్పుడు వేడెక్కనివ్వాలి ఆయిల్ని. వేడెక్కాక వేసేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, కొద్ది కొద్దిగా వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి వేసేటప్పుడు. ఇది కొంచెం రెడ్గా ఉంటుంది బయట చూసి, ఎందుకంటే వాళ్ళు ఫుడ్ కలర్ వాడతారు. నేను ఫుడ్ కలర్ ఏమీ వేయట్లేదు. ఓకేనా ఫ్రెండ్స్? మీడియంలోనే ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి.
క్రిస్పీగా వేగనివ్వాలి మంచిగా, గట్టిగా, మరీ మాడిపోకూడదు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇవి పక్కకు తీసేసుకుందాం. మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇంకొక 5 మినిట్స్ అట్లా వేయించుకుంటూ ఉండాలి, మాడనివ్వకుండా. మీలో ఎంతమందికి ఇష్టం లేదు క్యాబేజీ? క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఉంటారు, అందులో నేను ఒకదాన్ని. ఇంత ముందుకు క్యాబేజీ అంటేనే ఇష్టం ఉండకపోయేది. క్యాబేజీ తెస్తే కొంచెం ఫ్రై చేసి ఇలా చేసేదాన్ని. అప్పటి నుంచి అలవాటు నాకు, మ్యారేజ్ అయిన కాంచి క్యాబేజీ తినడం. ఇలా చేసి చూడండి, క్యాబేజీ తినని వాళ్ళు కూడా తింటారు. మంచిగా క్రిస్పీగా సాంబార్లోకి, పప్పులోకి చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఏదైనా రెసిపీ చేయగానే మీకు నోటిఫికేషన్ అందిపోతుంది.
ఇప్పుడు పక్కకు తీసేసుకుందాం. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ వేసిన అయితే కొంచెం కలర్ చేంజ్ అయింది, ఓకే, బట్ టేస్ట్ బాగుంది. ఇప్పుడు కొంచెం కూడా వేసేసుకుని టేస్ట్ ఎలా ఉందో చేసి చెప్తాను. మీడియంలో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి, తొందరగా మాడిపోతాయి క్యాబేజీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసేసుకుందాం. రెడీ అయిపోయింది. చాలా సింపుల్ ప్రాసెస్, ఓకేనా? ఒక 20 మినిట్స్, ఒక 15 మినిట్స్లో అయిపోతుంది. ఇప్పుడు టేస్టింగ్ టైం. చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా వేడి ఉంది. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.